జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము తండ్రి ఇంటికి దారి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి నేను అడిగిన ట్రైన్ ప్రమాదం అయిందని చెప్పారు. అదేదో ఊరు వెళ్ళేదన్నారండి, నాకు తెలియదు సరిగ్గా. మీరు ఆ ట్రైన్ ప్రమాదంలో చిక్కిన వారందరి కోసం ప్రార్థించండి. చాలామంది మరి గాయాలైన వారు ఉన్నారు, చనిపోయిన వారు ఉన్నారు. వాటి విషయంలో ప్రార్థించండి. అలాగే ప్రతి ఒక్క చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. చాలామంది ఇన్బాక్స్కి వచ్చి ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారు, వాటి నిమిత్తంగా కూడా ప్రార్థన చేస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము లూకా సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనం. నేను లేచి నా తండ్రి వద్దకి వెళ్ళి తిరిగి వెళ్ళి, తండ్రి, నేను పరలోకముకును నీకు విరోధంగా నేను పాపము చేసి తిని. హల్లెలూయా. దేవుడి సంఘస్థులారా, ఇదైనా పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ తప్పిపోయిన కుమారుడు విషయం అండి. అయితే ఏమంటున్నాడంటే, నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట నేను పాపం చేస్తున్నానని ఒప్పుకుంటానని అని అనుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ ఈ తప్పిపోయిన కుమారుడు మనందరికీ తెలుసు, చదువుతాం, అనేక ప్రసంగాలు విన్నాం, మనకి ఇదంతా తెలుసు. ఎందుకంటే తప్పిపోయిన కుమారుడు మరి ఇద్దరు కొడుకులు, అతనికి చిన్నవాడు ఇతను బాగా పాడైపోయాడు. మరి ధనం ఆస్తి తీసుకొని వెళ్ళిపోయి చెడు చిహ్నాలతో పట్టి అంత ధనమంతా పాడు చేసి చివరికి అతడికి స్నేహితులు లేరు, డబ్బు లేదు, ఏమీ లేదు. మరి ఒకరు దగ్గర పని చేసినప్పుడు మరి ఆ పందులు కాయడానికి అతన్ని పెట్టుకున్నాడండి. ఆహారం లేనప్పుడు ఆ పందులు తినే పొట్టు తింటూ తండ్రి ఇల్లు గుర్తొస్తుంది. నా తండ్రి ఇంటి వారే సమృద్ధిగా ఆహారం తింటారు, నేను నా తండ్రి ఇంటికి వెళ్ళిపోయి నా తండ్రిని వేడుకుంటాను, తండ్రి నేను నీకు పరలోకానికి విరోధంగా నీ ఎదుట నేను పాపం చేసి ఉన్నానని నా తండ్రి వద్ద దగ్గరికి వెళ్ళి ఒప్పుకుంటానని ఒక నిర్ణయం తీసుకున్నాడండి ఇక్కడ.
హల్లెలూయా. తెలుసుకున్నాడండి, తప్పుని తెలుసుకున్నాడు. ఎప్పుడు గుర్తొచ్చిందంటే అన్నీ పోయిన తర్వాత గుర్తు వచ్చింది. అన్నీ ఉన్నప్పుడు అహంకారంతో నడిచాడు, అన్నీ పోయాక తండ్రి విల్లు గుర్తొచ్చిందండి. హల్లెలూయా. మనలో చాలామంది కూడా అన్నీ ఉన్నప్పుడు అహంకారంగానే ఉంటాం మనం. అన్నీ నాకేంటి, నేను బాగానే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను అని. అన్నీ ఉన్నప్పుడే నువ్వు తండ్రి విల్లు తెలుసుకోవాలి. తండ్రి విల్లు అన్నీ పోయినప్పుడు కాదు, అన్నీ ఉన్నప్పుడే తండ్రి ప్రేమ ఏంటో తెలుసుకోవాలి. ఇక్కడ ఈ పిల్లవాడు తండ్రి ప్రేమ చూడలేదు. ఫస్ట్ గహంగా అహంకారంతో నిండిపోయాడు, పాపంతో నిండిపోయాడు, కళ్ళు కానలేదండి. ఎప్పుడైతే ఆ పాపం తన చుట్టుముట్టుకుండి ఒంటరిని చేసి ఆఖరికి ఆ పాపం పండు ఏంటి పందులు తినే పొట్టు తినే దాకా స్థితిని తీసుకొచ్చిందండి. మన జీవితంలో కూడా పాపం అన్ను ఇలా ఉంటుందండి. ఇప్పుడు తండ్రి ఎంత చెప్తాడు మనకి, వినం. చర్చికి వెళ్తాం, వాక్యం వింటాం, పాపం మాత్రం వదలం. మనలో ఎన్నో పాపాలు ఇలాగే ఉంటున్నాయి. తండ్రి దగ్గరికి వెళ్తాం, వాక్యం వింటాం, మళ్ళీ వచ్చేస్తాం, పాపాలు ఉంటాం. ఒకానొక దినం ఒక స్థితి వస్తుంది, అప్పుడు ఏం చేస్తాం? కానీ దేవుడు క్షమిస్తాడండి. నువ్వు రావడమే చూసుకుంటాడు. నువ్వు మారుమనసు పొందుకుని ఆయన వద్దకు రావడమే ఎదురు చూస్తున్నాడు. మరి నువ్వు అలాగా ఆయన చెంతకు చేరుతున్నావా? ఈ దినము నువ్వు ఎక్కడ ఏ స్థితిలో తప్పిపోయి ఉన్నావో దేవుడు నీకుతోనే మాట్లాడుతున్నాడు. పాపం విషయంలోనా, చూపుల విషయంలోనా, మాట విషయంలోనా, హృదయ తలంపుల విషయంలోనా, లేకపోతే ఎక్కడ వడ్డీ విషయంలోనా, లేదా అమ్మాయి ప్రేమించే విషయంలోనా, జోజమా, లంచాల దగ్గర ఎక్కడ నువ్వు ఎక్కడ తప్పిపోయావు నీకు నీవే పరిశీలించుకో. నువ్వు అనేసార్లు అనుకోవచ్చు, నేను చాలా పోగొట్టుకున్నాను, ఆ దేవుడు నాకు ఇచ్చిన విలువైన సమయాన్ని నేను పోగొట్టుకున్నాను, లేదా విలువైన నేను పోగొట్టుకున్నాను, నా తండ్రి వాక్యం పోగొట్టుకున్నాను, శ్రద్ధగా విన విన్న చర్చికి వెళ్ళినా సరే నేను సమయం వృధా చేసుకున్నాను, లేదా నీ జీవితంలో అనుకున్నది నువ్వు సాధించకపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు వాక్యం పోగొట్టుకుంటే నువ్వు బ్రతకడం కూడా వేస్టే నన్ను అడిగితే. ఎందుకంటే నువ్వు వాక్యం విని లోకంలో కలిసిపోతున్నావు కదా. ఆలోచించు ఒకసారి. ఆత్మీయ జీవితం కోల్పోతే మనం బ్రతకడం వ్యర్థమే కదండి. అయితే దేవుడు చెప్తున్నాడు ఈరోజు, నువ్వు అనుకోవచ్చు కొన్ని కొన్ని స్థితుల్లో నా పరిస్థితి అయిపోయింది, ఇంక నా బ్రతుకు ఎందుకని. ఒకసారి పేతురు గారిని కూడా చూడండి. పేతురు గారు బొంకారు. బొంకినప్పుడు ఆయన ఎందుకు ఎంతో పశ్చాత్తాపం చే ఏడ్చాడంట, సంతాపన కలిగి ఏడ్చాడంట. ఆ సంతాపంలో ప్రభుని వేడుకోగానే ప్రభు క్షమించాడండి. హల్లెలూయా. అదే తను ముప్పై రెండు నాణాలకి అమ్మేసిన గెహజీ సారీ ఇస్కరియోతు యూదా కూడా అలా దేవుని వేడుకుంటే తను అపోస్తుల్లో పన్నెండు మందిలో అతను కూడా ఒక్కడిగా ఉండండి. కానీ తన భయకాంతులతో తను అక్కడి నుంచి పారిపోయి ఉరి వేసుకొని చనిపోయాడు. అక్కడితో అతని చరిత్ర ముగించిపోయిందండి. పేతురు అపోస్తుల్లో నిలిచిపోయాడండి.
చూసారా, తప్పుపోయారు, కానీ నిలిచిపోయింది ఎవరు? పేతురు గారే. తప్పుపోయాడు హిజ్కియా రాజు, ఇస్కియా ఇస్కరియోతు యూదా తప్పుపోయాడు, కానీ పశ్చాత్తాపం పడలేదు. అలాగే చూసుకుంటే ఈ తప్పిపోయిన కుమారుడు తప్పుపోయాడు, తనకి గ్రహింపు కలిగింది, నా తండ్రి ఇంటికి వెళ్ళాలి, నా తండ్రి ఇంటికి వెళ్తేనే నాకు నెమ్మది, నా పాపానికి క్షమాపణ దొరుకుతుంది అని గ్రహింపు కలిగాడండి. అలా గ్రహింపు కలిగి ఉన్నాడు కాబట్టి ప్రశస్త వస్త్రమును ధరింప జరిగిందండి అక్కడ. హల్లెలూయా. ఈరోజు సూటిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు తప్పుపోయావు, ఓకే, తండ్రి ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నీ గ్రహింపు వచ్చిందా? అయితే దేవుడు తండ్రి ఇంటికి దారి ఇదని నువ్వు చూసుకుని ఆయన దగ్గరికి రా, వచ్చి ప్రార్థించు. ప్రార్థించి నీ నీ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి ప్రశస్త వస్త్రాన్ని ధరింపు కలిగి ఉండి ఆయన చెంతకు చేరు. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా తనకి నిందలో ఎన్నో తవురుతూ వచ్చినాయండి. ఇంక నీ బ్రతికెందుకు, అయిపోయింది, పరిశుద్ధుడిని నువ్వు అప్పచెప్పిస్తావు, ఇంక నువ్వెందుకు బ్రతకాలి, అలాంటి పరిశుద్ధుని అప్పచెప్పో, నీకు శాపం తప్పదు. ఇలాంటి నిందలన్నీ తవుర్నియండి. తరుణ్ వల్ల భయకాంతులు అయిపోయి నా వల్ల అన్యాయంగా చేశాను, నేను ఇంత తప్పు చేశానని తన భయం కాంతులుతున్నాడు. ఇలాంటి భయకాంతులు మీ చుట్టూ కూడా తిరగచ్చు. ఇంకెందుకు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నమ్ముకున్నా సరే ఇలాంటి తప్పుడు పనులు చేసావు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నావు, తప్పుడు ఆలోచనలతో బ్రతికో, నువ్వు బ్రతకడం ఎందుకు, చావు అని అలాంటి దురాత్మల మాటలు నీ దగ్గరికి వినబడచ్చు. కానీ ఇలాంటి అన్నింటినీ కూడా నువ్వు విసరగొట్టు. నా దేవుడు నన్ను క్షమిస్తాడు, నేను ఆయన వద్దకెళ్ళి పశ్చాత్తాపం పడతాను, నా దేవుడు నన్ను ఎవ్వరు క్షమించపోయినా పర్వాలేదు, కానీ నా దేవుడు నన్ను క్షమిస్తాడు, నా తండ్రి నన్ను క్షమిస్తాడని నువ్వు ఈ మనస్తత్వం కలిగి ఉంటే విజయం కలిగి ఉంటావు. హల్లెలూయా. అదే మనస్తత్వం పేతురు గారు కలిగి ఉన్నాడండి, అపోస్తుల్లో ఒకరిగా నిలిచిపోయాడు. అదే మనస్తత్వం ఇక్కడ తప్పిపోయిన కుమారుడు కలిగి ఉన్నాడు, తన ప్రశస్త వస్త్రమును ధరింపచేశారండి. దేవుడు నీతో మళ్ళీ చెప్తున్నాడు, నీవు ఇలాంటి మనస్తత్వం కలిగి ఉన్నావా? అయితే నేను నిన్ను ప్రశస్త వస్త్రముతో ధరింపచేసి ఉంగరం తొడుగుదాం చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. నువ్వు దారి తప్పిపోయావు, కానీ దేవుడు నీకు ఒక వస్త్రము ధరింప చేయాలనుకుంటున్నాడు. ఆయన కుమారుగా కుమార్తెగా నీకు ఒక ఉంగరం మరి తొడగాలనుకుంటున్నాడు. ఆయన అంతగా నీకు పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. నువ్వెప్పుడు ఆయన వద్దకు వస్తావని నీ కొరకు ఎదురు చూస్తూ చేతులు చాసుకుంటూ ఉన్నాడు. చూడండి, తప్పిపోయిన కుమారుడు తండ్రి అంట కుమారుడు వస్తుంటే తండ్రి ఈదిలోనే తిరుగుతున్నాడంట. నా కొడుకు ఏ రోజైనా రాకపోతాడా నా వద్దకి, నా కొడుకు రాకపోతాడా అని ఎదురు చూస్తుంటే తండ్రి అక్కడ కొడుకుని అంత దూరం చూడగానే తండ్రి కొడుకులు కాగలించుకున్నారండి. మన తండ్రి కూడా గొప్పవాడండి. మనల్ని కాగలించుకుని మనం ప్రేమిస్తాడండి. మనం తునీకరించేవాడు కాదండి ఆయన. కానీ నీ తప్పును నువ్వు తెలుసుకొని ఆయన వద్దకి నువ్వు తిరిగి రావాలి. నీ పట్ల ఆయన ఏమేమి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో అవన్నీ కూడా నీకు ధరింప చేయాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. నీవు ఆయన వద్ద నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోవాలనుకున్నావు, కానీ ఆయన ప్రేమ నిన్ను విడవలేదు. అలాగే ఆయన నీ పట్ల ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నాడు. వాటిని ఎవ్వరు కూడా దూరం చేయలేరు. కానీ నువ్వు చేయవలసింది ఒకటే, నీవు లేచి నీవు తండ్రి ఇంటికి మార్గం పట్టాలి. నువ్వు తండ్రి ఇంటికి నీ అపరాధాలు భావాలు అన్నిటినీ తొలగించుకొని ఆయన వద్దకు నువ్వు చేరితే ఆయన నీ పట్ల కలిగి ఉన్న ప్రతీది కూడా నీవు పొందుకుంటావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచు. అలా వెళ్ళినప్పుడే గొప్ప ఆశీర్వాదాలు దీవెనలు పొందుకుంటావు. తండ్రి మాటకి నువ్వు గౌరవించి నడుచుకుంటే ఇంక నీకు తిరిగే ఉండదు. హల్లెలూయా. నువ్వు ప్రతి విషయాలకి రాజీ పడకు. రాజీ పడే ప్రతి విషయాన్ని కూడా నీ వద్ద నుంచి తొలగించుకో. తొలగించుకొని నా అన్నిటికీ సమస్యకి నా దేవుడు ఉన్నాడు, నా దేవుడి వద్దకే నేను చేరతానని అలాంటి ఆలోచనలు కలిగి నువ్వు ప్రభు చెంత దేవుడి దగ్గర నువ్వు మంచి ఆలోచనలు కలిగి నువ్వు ఉండు. దేవుడిచ్చే ప్రతీది కూడా నువ్వు పొందుకుంటావు. ఆయన ఆలోచన చెప్పను నువ్వు నడుచుకోవాలని నీ హృదయాన్ని తీర్మానం చేసుకో. ఎన్ని రోజులు ఆయన దుఃఖపరిచి ఆయనకు దూరంగా జీవించి నువ్వేదిని సాధించలేదు, అన్నిటినీ కోల్పోయావు. కోల్పోయిన వాటి నుంచి దేవుడి ఎదుట నువ్వు పరిశుద్ధంగా జీవించు. దేవుడు నిన్ను రెండంతలుగా దీవిస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.